మాదిగ హక్కుల పరిరక్షణ సమితి రాయలసీమ అధ్యక్షునిగా మాట్లాడుతున్నాము. ఈ రోజున జరిగిన సంఘటనలో డిఎస్పీ సార్తో కలిసాము. గతంలో కొన్ని కారణాల వల్ల ఊరిలో అగ్గిపెట్టి చెట్లకు అంటించినారని కేసు పెట్టారు. ఆపై జరిగిన సమావేశంలో ఇది ఎవరు రైతులైతే మా ఊర్లో ఎటువంటి పరిస్థితుల్లో అగ్గి పెట్టేవాళ్ళు కాదు, కానే కాదు. దయచేసి సర్పంచ్ గారు చాలా మంచివాళ్ళు, ఎవరు లేకుండా బీదలకు సహాయం చేస్తూ ఎన్నో పెండెంట్లకు కార్యక్రమం, చచ్చిపోయిన వాళ్ళకి సావులకు డబ్బులు, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలకు ఇస్తూ ఉంటాడు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పర్సెంట్ కూడా ఏ మాత్రం కూడా అగ్గిపెట్ట ఇది కానీ లేనే లేదు, ఆ మనస్తత్వం కూడా కాదు. ఊర్లో మంచిగా ప్రతి ఒక్కరిని మాదిగలను అక్క, అమ్మ, తల్లి, చెల్లెలి, అన్న, మామ అని పిలిచే భావంతో ఆయన్ని ఎటువంటి పరిస్థితుల్లో భేద భేద అభిప్రాయాలు ఎటువంటివి లేవు. అదేవిధంగా చెన్నై కూడా మేము ఎప్పటి నుంచి కూడా ఆయన కలిసిమెలిసి ఉండి ఎన్నో విధంగా ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటాము. ఆయన కూడా అన్న తమ్ముడు అన్న అనుకుంటూ మాట్లాడించే వ్యక్తి. అనవసరంగా జాతికి చెడ్డ పేరు తెచ్చేదానితో ఇదే మాదిగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కట్టడము, ఇదే విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఇది చేయడం తప్పు. మా ఊరు సమస్య కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఎప్పటికీ మా ఊర్లో రైతాంగం ఎటువంటి పరిస్థితులు ఒకరి మీద ఒకరు ద్వేషంతో మాట్లాడేవాళ్ళు కాదు. రైతులు చాలా మంచి వ్యక్తులు. మా మా ఊరు విషయంలో ఎవరు దీన్ని జోక్యం చేసుకోవద్దని మనవి చేస్తున్నాను.
ఏడు గ్రామంలో ఈ చెట్లు కాలిపోయినాయని నాగేంద్ర అనే వ్యక్తి సర్పంచ్ గంగాధర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ చెన్నయ్య వారిపైన నిప్పు అంటిమని చెప్పినారని అని వాళ్ళు వాళ్ళపైన కేసు నమోదు చేసినారు. పెట్టమని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ డిఎస్పి సార్ వరకు వచ్చింది అది. కానీ సర్పంచ్ గంగాధర్ రెడ్డి, చెన్నయ్య వీళ్ళు అటువంటి వాళ్ళు కాదు. ఈ కానీ ఇప్పుడు ఎస్సీ కాలనీలో ఎవరికైనా కానీ నిరుపేదలకు అన్నం పెట్టి వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు, చిన్న చిన్న కార్యక్రమాలకు వాళ్ళు సహాయం చేసి తన వంతు ఎవరైనా చనిపోయినా వాళ్ళకు ఆదుకొని అండగా నిలిచి ఈ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళు. వాళ్ళు ఎవరికి ఇబ్బంది పెట్టి ఇట్లా నిప్పు పెట్టి తగలబెట్టి ఇట్లా భూములు తోటలు నాశనం చేయాలనే ఆలోచనతో ఉండేవాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు మంచి వ్యక్తులు. ఇటువంటి వాళ్ళ పైన ఇట్లా ఇట్లాంటి కేసులు ఇవన్నీ పెట్టడం మంచిది కాదు. ఈ ఈ పై అధికారులకు రిపోర్టు పంపినారు. ఇది ఈ కేసుని డిఎస్పి సార్ గారు దయచేసి దీన్ని సకాలంగా, అనుకూలంగా, న్యాయబద్ధంగా చేయాలని కోరుతున్నాం.
సర్పంచ్ మీద ఇట్లా లేనిపోనివన్నీ పెట్టినారు, అగ్గి అగ్గి పెట్టినాడు అని చేసినారని ఇది చేయడం పెద్ద పొరపాటు. ఆయన చెడు చెడు చేసేవాడే కాదు, ప్రతి ఒక్కరికి మంచి చేయాలనేదే నినాదము.
ఈరోజు ఈ రకంగా పెట్టడము పెద్ద చాలా పెద్ద పొరపాటు. ఇట్లా చేయకూడదు. ఆయన చనిపోయిన వాళ్ళకు, పిండెన్లకు, కార్యాలకు ప్రతి ఒక్కటి దానికి కూడా ఈ పొద్దు బీదోళ్ళకు డబ్బులు సాయం చేసినాడు. ఈరోజు అట్లా ఎంతో జనాన్ని కూడా ఈ పొద్దు అన్నం పెట్టి ఆదరిస్తున్నాడు. అటువంటి వ్యక్తికి ఇట్లా అన్యాయం జరగడం చాలా దారుణం.